హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు సండే మార్నింగ్ అయితే ఫుడ్ అయితే ఏమేమి అవ్వలకి ఏమేమి ఫుడ్ పెడతామని చూపిస్తాను. రండి రండి రండి.
ఉప్మా.
ఉప్మా ఫ్రెండ్స్, వెజిటేబుల్స్తో చేసింది ఉప్మా. అండ్ దీనికైతే చట్నీ.
ఈరోజు తేజునే ఇక్కడ అవ్వాతాతలకంతా వడ్డించేదండి. తేజు నిదాన బరువు ఉంటే చెప్తే తేజు, నేను ఎత్తి పెడతా.
లేదు లేదు బాబాయ్.
సైడ్లో నీకు ఎత్తుకో తేజు, ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో.
ఎత్తుకో తేజు.
వేస్తాను.
హాట్ బాక్స్ కూడా చాలా ఉడుకుందండి, అందుకే తేజుకి వేయడం కుదరతా లేదు. తేజు కామాక్షమ్మకి కొంచెం కొంచెంగా ఏమా చట్నీ.
బాబాయ్.
సరే ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు టిఫిన్ తేజునే అందరికీ వడ్డించుకోవచ్చింది. తేజు ఏమన్నా చెప్తే తేజు అవ్వ తాతల గురించి?
అవ్వ తాతలు అయితే మా మా జట్లో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తర ఉంటారు, ఫ్రెండ్స్ లాగా ఫ్రెండ్స్ లాగా ఉంటారు.
ఫ్రెండ్స్గా ఉంటారంట తేజుకి.
అండ్ అవ్వ తాతల కోసమే నేను స్కూల్ ఎప్పుడెప్పుడు అయిపోతుందో అనేసి నేనైతే అనుకుంటాను. మరి అదే కాకుండా ఊరికి వచ్చేదానికి కూడా నేను అట్లే అనుకుంటాను అనమాట.
నమస్కారం చేసుకుని తినమ్మా.
మమ్మీ, ఈ రెండు బెడ్లు ఖాళీ ఉండదు కదా, ఈడే ఉండిపోండి.
ఫ్రెండ్స్ ఉడుకుడుగ్గా వెజిటేబుల్ ఉప్మా చాలా బాగుందండి.
చదివి డాక్టర్ అయ్యి మా
తినండి మా, తినండి.
ఉడుకుడుకు ఉప్మావు చట్నీ బడిసిండారు అమ్మోళ్ళు. తింటా ఉండాం స్వామి పొద్దున్నే నాష్టకి అమ్మోళ్ళు.
ఆమా. ఇంకా అత్తమ్మ అయితే అక్కడ తింటున్నారండి ఉప్మా, ఎందుకంటే తేజు ఈరోజు అంతా చెప్తా ఉంది కదా అందుకోసము.
ఆడ తింటా ఉండారు అమ్మ.
మునమ్మ ఎట్లుంది మా?
సూపర్గా ఉందయ్యా, ఉడుకుడుగా ఉప్మా చట్నీ సూపర్గా ఉందయ్యా.
ఆమా ఆమా
ఇప్పుడు తరకారీ అంతా వేసిండారు ఉప్మాకి.
అమ్మోళ్ళు ఉడుకుడుగానే వడ్డించేది,
ఆమా ఆమా
ఉడుకుడుక
చల్ల తిండి ఏమి పెట్టలే మాకే.
ఆమా.
అంతా ఉడుకుడికే తరకారీ వేపించి వేసి చేసిండారు అమ్మోళ్ళు, బాగుండదు.
ఓకే సోము, నిన్ను అడగలేదు తిను, నిన్ను అడగలేదులే ఈ పొద్దు, రోజు అడుగుతా ఉన్నాను కదా. కామాక్షమ్మ ఎట్లుంది కామాక్షమ్మ?
ಚೆನ್ನಾಗೈತೆ.
ಚೆನ್ನಾಗೈತಾ?
ಚೆನ್ನಾಗಿದೆ.